ఫ్రెండ్స్, మీ harsha_gardens. ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే గ్రాఫ్టింగ్ కోసం. మామిడి నెక్స్ట్ సిట్రస్ ఫ్యామిలీలు ఏమైనా ఉన్నాయంటే గ్రాఫ్టింగ్ అవి మనం చాలామంది గ్రాఫ్టింగ్ అనేది ఫిల్ చేయాలా లేకపోతే గ్రాఫ్టింగ్ పైకి పెట్టుకోవాలా అనేది డౌట్ అయితే ఉంది. మనం ఏంటంటే గ్రాఫ్టింగ్ పైకి పెట్టుకుంటే ఏంటి, అసలు ఫిల్ చేసేస్తే ఏంటి, ఈ వీడియో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రాఫ్టింగ్ మనం పైకి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి ఏంటంటే గట్టిగా గాలి అనేది వేసినప్పుడు ఆ గ్రాఫ్టింగ్ ఆ జాయింట్లోకి ఇరిగిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రాఫ్టింగ్ కింద నుంచి సీడ్లింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ సీడ్లింగ్ వచ్చినప్పుడు మనం చూసుకోకపోతే ఈ గ్రాఫ్టింగ్ మనకు కావాల్సిన రకం పెరగకుండా ఈ సైడ్ ఉన్న సీడ్లింగ్ అయితే పెరిగిపోవడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం గ్రాఫ్టింగ్ ఫిల్ చేసేసుకుంటే, మనం గ్రాఫ్టింగ్ ఫిల్ చేసుకున్నాం అనుకో, ఆ సీడ్లింగ్ అనేది రాదు. గట్టిగా గాలి వేసినా కానీ మనకి విరగకుండా అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు సీడ్లింగ్ ఎలా ఉంటుందో గ్రాఫ్టింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈ పంపర్ బన్స్ ఉంది కదా, పంపర్ బన్స్ సీడ్లింగ్ చూసి చూడండి ఒకసారి, గ్రాఫ్టింగ్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గ్రాఫ్టింగ్. ఇది అంటే మనకు కావాల్సిన పంపర్ బన్స్ ఇది. ఇది వచ్చేసి సీడ్లింగ్. ఇది చూసారు కదా, గ్రాఫ్టింగ్ ఇలా పైకి వదిలేయడం వల్ల చూసారు కదా, ఇదైతే గ్రాఫ్టింగ్ ప్లేసు. ఈ గ్రాఫ్టింగ్ ప్లేస్ కింద అయితే వస్తాయి వైల్డ్. మనం ఏంటంటే ఈ గ్రాఫ్టింగ్ ఫిల్ చేసేసుకుంటే ఈ వైల్డ్ అయితే రావు. మనం పైకి ఇలా గ్రాఫ్టింగ్ వస్తుంది. ఇవి కట్ చేసుకుంటూ ఉంటే మనకి కావాల్సిన రకం ఉడకపోతే ఏమవుతుందంటే ఈ సీడ్లింగ్ అనేది పెరిగిపోద్ది, ఈ గ్రాఫ్టింగ్ మనకు కావాల్సిన రకం అయితే ఆగిపోద్ది. మీరు ఇదైతే కొంత చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. గ్రాఫ్టింగ్ ఫిల్ చేసేసుకోవడానికి చూడండి maximum. Okay friends okay friends ఇప్పుడు మీకు ఈ సీడ్లింగ్కి గ్రాఫ్టింగ్ అనేది వేరియేషన్ అయితే మీకు చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోలు నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీ harsha_gardens, please subscribe. Next video అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.